అనగనగా ఒక ఊరు, ఆ ఊరి పేరు చెరువు కింద పల్లె.
ఓకే.
అర్థమైందా? చెరువుకు కింద ఉంటుంది ఆ పల్లె.
అందుకే చెరువు కింద పల్లె అన్నారు.
ఆ చెరువు కింద పల్లెలో వాళ్ళకు వచ్చేసి ముగ్గురు జననం జరుగుతారు. జాతి, పడుగు జాతి, సంకర జాతి.
ఓకే.
ఒకరి మొక్కట్లు ఒకరికి ఉండవు, సరిపోవు. అర్థమైందా?
సరే,
వేరు వేరు మొక్కట్లు ఉంటాయి.
అంతే అర్థమైంది. అదే తొందరగా చెప్పాలి.
అలా ఒక బజారుకు పోతే ఒకడు పుడతాడు జాతోడు, ఇంకో బజారుకు పోతే పడుగు జాతోడు పుడతాడు, ఇంకా మూడో బజారుకు పోతే, రెండో బజారుకు పోతే పడుగు జాతోడు, మూడో బజారుకు పోతే సంకర జాతోడు పుడతాడు.
ఎంతసేపు? ఓకే. పొడవు. ఓకే.
అర్థమైంది కదా? ఈయన బరగొడ్ల వ్యాపారానికి పోతే వీళ్ళేమో ఈమెమో మూడు బజార్లు తిరుగుతుంది వ్యవహారాలు చేసుకుంటూ.
ఇద్దరు. సరే, అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఫాస్ట్గా.
ఎవరి కాయతంటే వాళ్ళ కాయతో దంచి పీసుకుంటుంది బాగా బిల్లను.
సరే, అయిపోయింది.
ఆమె బిల్లను వాళ్ళ కాయలతో దంచి పీసుకుంటుంది.
నెక్స్ట్. సరే, నెక్స్ట్.